ప్రియాతి ప్రియమైనటువంటి భారతదేశ పౌరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి ఈ వీడియోను అందరూ కూడా గమనించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన చేయవలసినటువంటి ఏ పార్టీలైనా ఏ ప్రభుత్వాలైనా చేయవలసిన విధానాలు తొంగలో తొక్కి పక్కన పెట్టి మరి ఈరోజు రామరాజ్యం పేరుతో దేశాన్ని రావణ కాష్టంగా రగిలిస్తున్నటువంటి ఈ పాలకులు వాస్తవానికి చెప్పుకోవాలంటే మన చరిత్ర చెప్పింది ఈ దేశాన్ని రాముడు పరిపాలించలేదు, భరతుడు పరిపాలించాడు కాబట్టి భారతదేశం అని చెప్పేసి పేరు ఉంది. అయినప్పటికీ నేను మహా ఆవేదనతో ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ఎటు చూసినా ఒకవైపు నుంచి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రామాయణం భారతాన్ని అనుసరించి సనాతన ధర్మం పేరుతో చాలామందిని రెచ్చగొట్టి మతోన్మత శక్తులను అలాగే ప్రశ్నించే వారిని అణసివేసి వారిని పట్టుకొని మరీ ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపడం అనేది చాలా అమానుషంగాను ఉంది. రానున్న భవిష్యత్తులో కేవలం రాజ్యాంగాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసి రామరాజ్యం పేరుతో మనుషులపైన పెత్తనం చేసి చివరికి వారికి ఆహారం కూడా వాళ్ళే ఒక నెంబర్ వేసి ఒక ముద్ర వేసి పంపిణీ చేస్తారేమో, ఆ పరిస్థితికి రాబోతూ ఉంది. చెప్పుకుంటూ పోతే చాలా మనసుకు చాలా ఆవేదనగా ఉంది. అంచేతనే ఈనాడు వామపక్ష పార్టీలు సిపిఐ ఈ దేశంలో ప్రధాన పాత్ర పోషించి రాజ్యాంగాన్ని ఒకవైపు నుంచి కాపాడుకుంటూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణకై ప్రజల బాగోగుల కోసం ప్రతి నిమిషం అనుక్షణం కూడా ఒక ప్రణాళికలు వేసుకుంటూ వారి పక్షంగా అనేకమైన ఉద్యమాలు చేస్తున్నప్పటికీ మరి అధికారంలో ఉన్న బీజేపీని కానీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాల వైపే ప్రజలు కూడా ఓటు ద్వారా వాళ్ళకి అధికారంలో కట్టబెట్టడం వల్ల మరింత గర్వం పెరిగి సరైన రీతిలో సరైన విధానంలో పరిపాలన సాగించక ఎక్కడ చూసినా ఒకవైపు నుంచేమో రాష్ట్రాలకు వచ్చేసరికి రెడ్ బుక్లు గ్రీన్ బుక్లని ఛాలెంజ్లతో కూడుకునేటువంటి విధానాలు ఉన్నాయి. కేంద్రంలోకి వచ్చేసరికి పూర్తిగా విప్లవాన్ని నిర్మూలన చేస్తామని చెప్పేసి శబ్దాలు చేస్తూ ఉన్నారు. మీరు వ్యక్తులను నిర్మూలన చేయొచ్చు, వ్యక్తులను కట్టడి చేయొచ్చు, కానీ ఆశయాలు ఆలోచనలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కట్టడి చేయలేరు. ఇది ప్రజలు గమనించాలి. మీరందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.